ఇక వైకాపాలో ఆ కోట్లాట, టికెట్ల విషయంలో పలువురి అసంతృప్తి. మంత్రి రజిని ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఎగ్గొట్టారంటూ చిలకలూరిపేట సమన్వయకర్త రాజేష్ ఆరోపిస్తా ఉన్నారు. ఇక రాజోలు టికెట్పై జగన్ పునరాలోచించుకోవాలి, ఎమ్మెల్యే రాపాక సూచన. వైకాపా సీట్ల వివా వివాదాలు వీధిన పడ్డాయి. సీట్ల కేటాయింపు విషయమై మంగళవారం పార్టీ అధిష్టానంపై చిలకలూరిపేట సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు ఘాటుగా రాజోలు సమన్వయకర్త ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ సుతిమెత్తగా అసమ్మతిని వెలగక్కారు. అయితే చిలకలూరిపేట సమన్వయకర్త అసమ్మతి రాగం అందుకున్నారు. డిసెంబర్లో నిమి నియమితులైన రాజస్థానంలో ఇప్పుడు కావటి మనోహర్ నాయుడిని నియమించారు. ఆ నియామకానికి ముందే మంగళవారం కార్యకర్తలతో సమావేశమైనటువంటి రాజేష్ ఇగో ఇది ఈ విషయం చెప్పారు. అయితే ఇక్కడ ఆరు పాయింట్ ఐదు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు రజనీ అంటే మంత్రి రజనీ ఎగ్గొట్టినట్టు ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారినాయి. కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న చిలకలూరుపేట వైకాపా నేత రాజేష్ నాయుడు.